హలో అండి, ఎండు చేపలు ఎండు రొయ్యలు ఇష్టంగా ఉన్న వాళ్ళకి వాటి స్మెల్ చూస్తేనే ఎప్పుడెప్పుడు వండుకుని తినేద్దాం అనిపిస్తుంది అన్నమాట. బీరకాయ ఎండు రొయ్యలు కోడిగుడ్డు ఎటువంటి మసాలా లేకుండా ఇలా సింపుల్గా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముప్పావు కేజీ బీరకాయలు తీసుకుని చక్కగా కడిగి పైన పొట్టు తీసేసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత మనం కూర తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఈ కూరలో ఎటువంటి మసాలాలు వేయకుండా చేస్తేనే రుచిగా ఉంటుందండి. ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడంత సాల్ట్ కూడా వేసుకుని ఈ రెండు వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుకుని 4 కోడిగుడ్లు తీసుకుని ఉడికించుకుని ఘాట్లు పెట్టుకుని ఇలా వేసుకోవాలండి. ఈ ఎగ్స్ని మనం ఒక 2 నిమిషాల పాటు ఈ విధంగా వేయించుకోవాలి. చూడండి, కాసేపటికి అన్ని వైపులా కూడా తిప్పుకుంటూ ఇలా వేయించుకుంటే చక్కగా ఫ్రై అవుతాయన్నమాట. వెంటనే తీసేసుకుని ఒక గిన్నెలో వేసుకోవాలి. మనకి నూనె అన్నది ఇంకా మిగిలే ఉందండి, ఇంకా మళ్ళీ మనం ఆయిల్ అన్నది వేసుకోవసరం లేదు. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇలా జీలకర్ర వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుని మనం మీడియం సైజ్ ఉల్లిపాయలు ఒక 2 తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని మనం వేయించుకోవాలన్నమాట. ఇలా జీలకర్ర కాస్త వేగిన తర్వాత మీడియం సైజ్ ఆనియన్స్ ఒక 2 తీసుకుని ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకుని ఒకసారి ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు, అలానే కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి 2 వేసుకోవాలి. ఈ 2 వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక కప్పు ఎండు రొయ్యలు తీసుకుని చక్కగా ఇసుక లేకుండా క్లీన్ చేసుకుని మనం రెడీగా పెట్టుకోవాలన్నమాట. ఈ ఉల్లిపాయలు వేగుతున్నప్పుడే మనం కడిగి శుభ్రం చేసుకున్నటువంటి ఎండు రొయ్యలు కూడా వేసేసుకుని ఉల్లిపాయ ముక్కలతో పాటుగా ఈ రొయ్యలను కూడా వేయించుకోవాలి. కాసేపటికి బాగా వేగి మనకి దగ్గరగా అవుతుందన్నమాట. ఉల్లిపాయ ముక్కలు అనేవి బాగా వేగుతాయి. ఇలా ఎండు రొయ్యలు కూడా మంచి రంగులో వస్తాయన్నమాట. బాగా వేగి ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. కాసేపటికి చూడండి దగ్గరగా అయింది కదా, ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా మగ్గాయన్నమాట. ఇలా బాగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ముప్పావు కేజీ బీరకాయ ముక్కలు కూడా వేసుకుని నూనెలో మగ్గించుకోవాలండి. చాలా బాగుంటుంది. ఎటువంటి మసాలా లేకుండా ఇలా సింపుల్గా చేసుకుంటేనే మనకి ఎండు రొయ్యల ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుంది. మీరు అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి అన్నీ వేసుకుని చేసుకుంటే అంత రుచిగా ఉండదన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్టు మనం వేసుకోవడం వల్ల మనకి ఎండు రొయ్యల ఫ్లేవర్ అన్నది అస్సలు తెలియదు. ఇలా బాగా కలుపుకున్న తర్వాత బీరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని బీరకాయ ముక్కల్లో మనకి వాటర్ ఇలా బయటకు వచ్చేంత వరకు మధ్య మధ్యన కలుపుతూ మనం ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకి ఈ బీరకాయలు అనేవి కూడా చాలా త్వరగా మనకి మగ్గిపోతాయండి. ఇలా మగ్గాకే మనం వేయించుకున్న పెట్టుకున్నటువంటి కోడిగుడ్లను కూడా వేసేసుకుని 1.5 టేబుల్ స్పూన్ల కారం అన్నది వేసుకోవాలి. కారం మీరు ఎంతైతే తింటారో దాని ప్రకారమైనా వేసుకోవచ్చు. ఇప్పుడు రుచికి సరిపడంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా రెండు వేసుకున్న తర్వాత మరొకసారి అంతా కూడా కలుపుకుని మూత పెట్టుకుని ఆయిల్ పైకి తేలేంత వరకు మనం ఈ కూర అన్నది ఉడికించుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది, సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు అన్నమాట. మనం కరివేపాకు వేయడం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుందండి, ఎటువంటి స్మెల్ కూడా రాదు, చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి సింపుల్ అండ్ టేస్టీగా బీరకాయ కోడిగుడ్లు ఎండు రొయ్యలు వేసుకుని ఇలా చేయండి. చూడండి, కాసేపటికి మనకి ఆయిల్ అనేది పైకి తేలింది కదా. మనం ఇప్పుడే ఇలా ఉండేటప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే రైస్లో కలుపుకునుకోవడానికి కూడా వీలుగా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా గ్రేవీగా ఉండేటప్పుడే కొద్దిగా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చివరగా చిన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర వేసేసుకుని మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.